చక్కెర అయిపోయిందిగా. ఏమయ్యా చక్కెర అయిపోయింది ఇంట్లో, కోట్ల ఇంటికి పోయి చక్కెర రేపో.
ఇప్పుడే పొలం కాడికి పోయి వచ్చి ఇట్లా కూర్చున్నా. రాజుగారికి చెప్పు, రాజైపోతాడు.
వాడి ఇంట్లో ఉన్నాక నేను నీకేం చెప్తా?
వాడు లేకపోతే మమ్మీకి చెప్పు.
ఏ ఊకో, మీ మమ్మీకి నేను పని చెప్తే ఏం మంచుకుంటుంది?
నేను అన్నది మా మమ్మీకి కాదు, మన మమ్మీకి.
ఆహా అట్లానా. మమ్మీ మమ్మీ దుకాణంలో పోయి
పోయి చక్కెర తేవాలి కదా, నేను పోను అన్నయ్యని చెప్పుకో.
చక్కెర అన్న మాట వినబడ్డది కానీ వాళ్ళు ఏడన్న ముచ్చట వినవలేదా?
వినబడ్డది కానీ వాడేం ఊరు దాటి పోలే కదా, ఫోన్ చేసి రమ్మను, అన్నయ్యనికే చెప్పు.
ఏంటిదే ఏమో చెప్పుడంటారు? ఏంటిదే చెప్పేది? చెప్పుర్రి.
వీనికి పని చెప్తే పోడు, నేనే వేరే విధంగా ప్లాన్ చేసి పంపిస్తా. ఏం లే తీరా అన్న, ఏం లే.
ఏం లేకుండా తెచ్చుకుంటుంది అమ్మ, నువ్వనే చెప్పే.
ఏం చెప్పాలరా?
ఇదివరదాకా చెల్లి అన్నది కదా, గదే చెప్పు.
అరే అన్న ఏం లే తీరా.
గంతలుగా నేను నమ్మ, ఏదో ఒకటి ఉన్నది. ఇప్పుడు చెప్తారా చెప్పరా?
మమ్మీ గాడు ఏదో ప్లాన్ వేసిండు.
సరేరా, నేను దుకాణంలో వచ్చినాక చెప్తా, వచ్చినాక కూడా చెప్పొచ్చు.
చెప్పినాక పోవచ్చు. అరే చెప్పే, ఇప్పుడు ఏడిపోతావు?
అరే ఏం లేదంటే దుకాణంలోకి చక్కెర.
ఏం చెప్తావు? నేను పోయేస్తాను. ఇగో అమ్మ, ఇప్పుడు చెప్పే ఏంటిదో
ఏం లేదురా, అమ్మ నన్ను చక్కెర తెమ్మన్నది, నేను పోను, అప్ప నాన్నకే చెప్పు అని చెప్పిన, అంతే.
అంటే నేను బుగ్గానైనా?
కాలే చేసిన.
అమ్మా నువ్వనే చెప్పచ్చు కదనే.
పని చేస్తూ నేను అద్దంటున్నారా?
సరే మరి రేపు వెళ్తావా? దావతండిగా.
వచ్చే రైట్ మరి ఉంటా. అది ఉంచు, అది ఉంచురా, అది ఉంచితే బాగుంటుంది. ఏ పిచ్చా నీకు? ఏదో ఒకటి ఉన్నాయి కదా.
నాకేది నచ్చినప్పుడు నన్ను ఏం చేయమంటావు?
టీవీలో అన్ని ఛానళ్ళన్నీ మార్చు, ఇంకేం నచ్చుతాయి నీకు?
ఏది నచ్చకపోతే గిట్లనే మార్చుకుంటుంటా, నీకెందుకు?
నీకు నచ్చకుంటే చూసుకొని నేనే పోవాలి.
గంగలు.
ఏందిరా సప్పుడైంది?
అమ్మ చూడే, అన్నం రిమోట్ ఆడినందుకు నన్ను కొట్టి రిమోట్ పడేసిండు.
ఒరేయ్ నువ్వు మనిషివేనారా? ఆడపిల్లవే చేయత్తవారా?
అంటే అది చెప్పే అబద్ధాలనే ఉంటావా? అస్సలే నమ్మకు.
నమ్ముడేందిరా? చూడనే పడితిని తప్పైందని కాలు మొక్కు.
కాలేదు మొక్కుడు.
మొక్కపోతే నీకు ఇవాళ అన్నమే పెట్టా, ఇవాళ అసలే చెయ్యకూర.
అద్దద్దు, అంత మాట అనకు, మొక్కుతా.
అరే తాగినవారా?
చిచ్చి తాలే వీడు రాయిపించిండు.
Yeah, it's me.
నీకు ఎన్నిసార్లు చెప్పినా ఈ వేస్ట్ ఫెలోతో తిరగద్దని.
ఈశ్వరునా అంటే నేను మీకు తాపించింది పోతుంది, తినిపించింది పోతుంది, మీ దిక్కెళ్ళి నేనే.
హే వదిలింది చాలు కానీ ఇక్కడ నుంచి వెళ్ళిపో. స్టూపిడ్ ఫెలో, చదువు రాదు మన్ను రాదు కానీ తాగుబోతు ఫెలో.
హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎవరికి రాంది చదువు? I know బొచ్చడంత చదువు, నీకంటే ఇంగ్లీష్ నాకే ఎక్కువ వచ్చు. A B C D F G H I J K P L apple X Y Z. చూసినావా, మా క్లాసులో రెండో తరగతి దాకా నేనే ఫస్ట్. గంత చదివినా ఇంతవరకు ఒక్కంత కూడా మాడవాళ్ళే. Bye useless fellow.
అమ్మ నాన్న వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు, ఎట్లరా ఇప్పుడు?
వాళ్ళు ఇంకా పొలం కాడికి పోలేదా?
ఎప్పుడో పోయిర్రు వచ్చిర్రు.
అబ్బా, వాళ్ళు రాకముందే నేను వద్దామంటే నేను రాకముందే వాళ్ళు వచ్చిర్రు. ఇప్పుడు ఎట్లింట్లోకి పోవాలి?
సరేరా, ఏదో ఒకటి నేనే మేనేజ్ చేస్తా. టట్టడాయ్. అమ్మ నాన్న, ఈరోజు మీకు ఒక టాలెంట్ పర్సన్ని చూపించనా?
ఎవరు వారు?
వాళ్ళు ఎవరో కాదు, మా అన్నగాడే.
వారికి సీన్ ఎక్కడిదా?
మీరు నమ్మరనే మేము ముందే ప్రిపేర్ అయ్యాము. అరే అన్న, అచ్చం అచ్చం ఒక తాగుబోతం లెక్క చక్కగా నడుచుకుంటూ వచ్చి పోయి బెడ్లో వండుకోపోరా.
వారే వా, ఏమో అనుకున్నారు, అచ్చం తాగుబోతు లెక్కనే యాక్ట్ చేసినావు.
ఏమయ్యో, నా కొడుకు మెగాస్టార్ అంత తోడవుతాడు.
రాజు, అరే
నాన్న అన్ని ఇప్పుడే వండుకున్నాడు, ఇప్పుడే ఎట్లా లేస్తాడు?
వరా ఆగిందంతా అబద్ధమేనా?
తాగింది అబద్ధమే, కానీ పండుకుంది నిజం కదా.
పండుకున్నది నిజమైనప్పుడు తాగింది అబద్ధం ఎట్లయితుంది?
ఎందుకంటే వాడు తాగలేదు కాబట్టి.
నాకు ఏదో డౌట్ కొడుతుంది, వాడు తాగినట్టే ఉన్నాడు.
లేదు నాన్న, వాడు పండుకున్నాడు.
పండుకోక ముందు తాగినట్టనా?
తాగినోడు ఎట్లా యాక్షన్ చేస్తాడు నాన్న?
మరి గిట్లేదు పడుకున్నాడు యాక్టింగ్ అయితే.
యాక్టింగ్ చేసిండు కదా, అలసిపోయి వండుకున్నాడు.
ఏమోనే నాకేం అర్థమవుతలేదు. అన్నయ్యరా
సరే అమ్మయ్యా,
మా చెల్లె బంగారం, thanks చెల్లె.
రేపు రాఖీ పౌర్ణమి, పొద్దున లేకపోయినా అనుకో అట్లుండేది మేము. నేను మా అన్నకు రాఖీ కట్టిన ప్రతి సంవత్సరం నాకు వెయ్యి పండుగలు ఒకేసారి జరుపుకున్నంత సంతోషం అయ్యేది. కానీ ఇవాళ నన్ను కట్టుకున్న నా భర్తే ఒక చిన్న గొడవ వల్ల ఈ రాఖీ పండగకి నన్ను మా ఇంటికి పోనీయట్లేదు.
ఊక బుజ్జాడవకు.
ఏ ఏందే ఈ గెలవాల ముచ్చట్లు? ఇంట్లో నాడు.
ఏంది పిల్లగా, ఏమో ఆడపిల్లని గట్లా పంపిస్తారా? పండుగ దినం వాళ్ళ ఇంటికి పంపిస్తా తప్ప రాకెట్లు కడతావో దా పిల్ల.
తప్పుల గురించి నువ్వు నాకు చెప్పడం అవసరం లేదు. ఏంటిది ఏదైనా నాకు తెలుసు. నువ్వు ఇంటికి నాడు. ఏయ్, ఆ ఏడు ముఖం పెట్టింది చాలు కానీ ఇంట్లో నాడు.
చెల్లె
అన్నయ్య ఎట్లున్నావు అన్నయ్య?
మంచిగా ఉన్నారా నువ్వు?
మంచిగా.
బావా, మన మధ్యలో లేని మాట నిజమే, కానీ బంధాలు తెంపుకునే బలమైన కారణం మాత్రం లేదు బావా. ఆ రోజు ఆవేశపడి ఒక మాట అన్నావు, అది తప్పు అని ఎదురు చెప్పినందుకు నా తప్పైంది బావా.
వాస్తవానికి ఆ రోజు తప్పు నాది కాబట్టి మీ ఇంటికి ఏ ముఖం పెట్టుకుని రావాలో నాకు తెలియలేదు. అది బయటకు కనబడకుండా నా కోపంతో గప్పి పెట్టిన. సారీ బామ్మరిది.
అన్న చెల్లెల బంధమన్నా అవనిలో నా గొప్పదన్నా, అమ్మ నాన్నల ప్రేమ కన్నా చెల్లి ప్రేమలు తీపిరన్న, చిన్ననాటి చెలిమి మనదేరా అన్నయ్యలారా కలిసి పెరిగిన తీరు మరువకురా. అన్న చెల్లెల బంధమన్నా అవనిలో నా గొప్పదన్నా, అమ్మ నాన్నల ప్రేమ కన్నా చెల్లి ప్రేమలు తీపిరన్న, చిన్ననాటి చెలిమి మనదేరా అన్నయ్యలారా కలిసి పెరిగిన తీరు మరువకురా.
Welcome to Mana Village Chithralu.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని.
ఆ గడ్డ మాత్రం గట్టి కొట్టుర్రి.
కొట్టురి.
Thank you.